ఒక గృహిణి నుంచి ఫోన్ కాల్ అండ్ కంప్లైంట్ కూడా వచ్చింది. ఏమనంటే, వాళ్ళ పాప హోంవర్క్ విషయంలో కొంచెం మందలించినందుకు గాను వాళ్ళ పాప మిస్ అయింది పొద్దున్న 6:45 ఆ టైం. దాని మీద ఇమ్మీడియట్గా కంప్లైంట్ చేస్తే దాన్ని తీసుకుని మనం గర్ల్ మిస్సింగ్గా నమోదు చేసాం. ఇమ్మీడియట్గా అలర్ట్ చేసాం. మాకు మా ఆఫీసర్స్ అందరికీ కూడా నున్న సిఐ గారు తెలియపరచడం జరిగింది. ఏమనంటే, ఈ 11 సంవత్సరాలు చదువుకునే, 11 సంవత్సరాలు ఉన్న ఈ పాప సిక్స్త్ క్లాస్ చదువుతుంది లహారి స్కూల్లో. ఇంట్లో హోంవర్క్ విషయంలో తల్లి కొంచెం మందలించినందుకు గాను బయటికి వెళ్ళింది, మిస్ అయిందని చెప్పేసి చెప్పడంతో మన బృందాలందరినీ అలర్ట్ చేసాం. సిటీలో ఉన్న ఆల్ పోలీస్ ఆఫీసర్స్ని అలర్ట్ చేసాం. All DCPs, ACPs, additional SPs and inspectors, all police stations in city and also రూరల్లో ఉన్న 15 పోలీస్ స్టేషన్ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా railway station, bus station and main important prominent లొకేషన్స్లో మా దృష్టి సాగించడం మొదలుపెట్టింది. దీని మీద చాలా బృందాలు ఉన్నాయి. అయితే టెక్నికల్ ఆస్పెక్ట్స్ మీద ఒక సెపరేట్ బృందం, రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ వెతకడానికి రెండు బృందాలు, at the same time local search చేయడం కోసం నాలుగు బృందాలను పెట్టి స్టాఫ్ అందరిని ఇన్వాల్వ్ చేసి ఈ రోజున వెతకడం, గాలించడం మొదలుపెట్టాము. ఈ క్రమంలో భాగంగా మాకు ఒక చిన్న క్లూ కూడా బయటకు వచ్చింది. అదేంటంటే, ఒక ఇంటికి ముందు ఇక్కడ సమీపంలో వేరే చోట ఇంటి ముందు ఈ అమ్మాయి వాళ్ళకి కనపడటం, వాళ్ళు ఏమి స్పందించకపోతే ఈ అమ్మాయి మళ్ళీ వేరే చోటకి వెళ్ళటం, ఇదంతా జరిగింది. తర్వాత మళ్ళీ మా బృందాలు ఏంటంటే, ఒక గాంధీపురం అని వెల్ల లిమిట్స్ లోనే ఒక చోట రోడ్డు మీద ఐసోలేటెడ్ గా ఈ పాప నిలబడినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ స్థానికుల ద్వారా కొంత తెలుసుకొని మన బృందం కూడా అటే వైపు వెళుతూ ఉన్నప్పుడు కానిస్టేబుల్ అక్కడ ఉండి అది గమనించి అది క్యాచ్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఈ అమ్మాయి ఆ ఫోటోలో అమ్మాయికి ఈ ఫోటోకి పాపకి కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది, ఫోటోలో ఉన్న సిమిలారిటీస్ కి కొంచెం తేడా వచ్చింది. అప్పటికే షీజ్ క్రయింగ్. మన వాళ్ళు కొంచెం ఆపి అక్కడ పేరెంట్స్ కి తెలియపరిచి ముందు ఫస్ట్ పేరెంట్స్ ఈ ఫోటో చూపిస్తే ఈ అమ్మాయినా అంటే ఆ అమ్మాయినా అన్న తర్వాత కన్ఫర్మ్ చేసుకొని తర్వాత నెమ్మదిగా పేరెంట్స్ సహకారంతో మా సిఐ గారు చాకచక్యంగా ఈ వాళ్ళ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోనే ఈ అమ్మాయి విత్ ఇన్ 3 అవర్స్ లో కంప్లైంట్ ఇచ్చిన 8కి మనం పట్టుకున్నది 12, విత్ ఇన్ 3 అవర్స్ ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోనే దొరకడం రియల్లీ ఆ పేరెంట్స్ అదృష్టం కూడాను. ఇమీడియట్ గా మనం తీసుకొచ్చి ట్రేస్ చేసుకుని ఈ అమ్మాయిని పేరెంట్స్ కి ఈ సందర్భంగా అప్పగించడం జరిగింది. ఇందులో ముఖ్య విషయం ఏంటంటే, మెయిన్ ట్యూషన్ గురించి మందలించడం అనేది పెద్ద ఇష్యూ కాదు, చదవటం లేదని మందలించడం పెద్ద ఇష్యూ కాదు. పేరెంట్స్ గా, టీచర్స్ గా అందులో పెద్ద తప్పు కనపడలేదు. కాకపోతే అందరికీ ఈ మీడియా మిత్రుల ద్వారా అందరికీ నేను తెలియపరిచేది ఏంటంటే, పిల్లల విషయంలో ముఖ్యంగా ఆడపిల్లలు, చిన్న పిల్లలు ఉన్నప్పుడు కొంత అవేర్నెస్ పిల్లలకి చెప్పాలి. బయటికి ఎప్పుడన్నా ఏ సందర్భంలో బయటికి వెళ్ళినప్పుడు బయట వాస్తవిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, సొసైటీలో ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయి, ఆడపిల్లల సేఫ్టీ, సెక్యూరిటీ అండ్ ఇష్యూస్ ఏ రకంగా టర్న్ తిరుగుతాయి, ఆ తర్వాత భవిష్యత్తు ఎలాగా ఇబ్బందులు పడిపోతాయి అనేది పిల్లలు ఇంట్లోనే ఆ చిన్నపిల్లలకి పేరెంట్స్ చెప్పాల్సిన అవసరం ఉంది. తర్వాత ఫాదర్ వాళ్ళు కూడా చిన్నపిల్లలకి కొద్దిగా జాగ్రత్తగా ఈ విషయంలో, ఆడపిల్లల విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎలా ఉంది మీ ఫీలింగ్? పాపని పోలీస్ పాపని ఎర్లీగా పట్టుకున్నారు సార్. అన్ని పోలీస్ శాఖ అన్ని విజయవాడ మొత్తం గాలించారండి. గాలించి మా పాపని వితిన్ 3 అవర్స్లో చెప్పారు సార్. మాకు చాలా సంతోషంగా ఉందండి. పోలీసు వారికి మొత్తానికి నాకు.
బాగా మళ్ళీ తప్పించుకోలేదు ఫ్యూచర్లో. డాక్టర్ అవ్వకుండా తప్పించుకో. డాక్టర్.
ఏం చేయాలి సార్?
సూపర్.